హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా విలేజ్లో జరిగిన nalla pochamma అమ్మవారి టెంపుల్ అయితే బోనాలు అన్నీ జరిగాయండి. అదైతే నేను కవర్ చేయలేదు. ఇక్కడ కోలాటం అన్నీ చేశారండి, అది కవర్ చేశానండి. చూడండి ఇంత బాగా చేశారు. చూస్తుంటే అలానే చూడాలనిపించిందండి. చాలా బాగా చేశారండి. నాకైతే నచ్చిందండి. నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి. నేను చిన్నప్పుడు చేశానండి. ఒక సిక్స్త్ సెవెంత్లో ఉన్నప్పుడైతే కొద్దిసేపు అట్లా కోలాటం చేశామండి మేము, మా ఫ్రెండ్స్ అందరూ. ఆ చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే బాగా గుర్తుకొచ్చాయండి. కోలాటం చూస్తూ ఉంటే నాకు బాగుంటుందండి. మా సార్స్ మా సార్లకు వాళ్ళు కూడా మాతో పాటు వేసేవారండి కోలాటం అయితే. చూడండి ఎంత బాగా వేశారో చూడండి. అంత చిన్న చిన్న పిల్లలే అండి, లేడీస్ కూడా వేశారండి. చాలా అయితే బాగా జరిగిందండి మా ఊర్లో అయితే. బోనాలు బోనాలు కూడా పట్టారు, జ్యోతులు బాణాలు అన్నీ చేశారండి. ఆ వీడియోస్ అయితే నేను పెట్టలేదండి, కానీ కోలాటం నచ్చింది ఇది పెట్టానండి. చూడండి ఎంత బాగా చేశారు. చిన్న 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 పిల్లలే అండి. చూడండి ఒక వన్ సైడ్ చదువుకుంటూ కోలాటం అన్నీ అన్నిట్లోనూ ఉండాలి కదా అండి. చూడండి ఎంత చిన్న పిల్లలు, రెండు గ్రూపులుగా వేశారండి. ఇదొక గ్రూప్ అండి, ఇంకొక గ్రూప్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి పార్ట్ టూ అనేసి.
ఇలా కోలాట కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Thank you for watching.